పెన్సిళ్ళ నుండి పెన్ డ్రైవ్ కి మారిన నేర్చుకున్న సబ్జెక్ట్ ఫ్రెండ్షిప్.
ఏమో రమ్మంటేనేమో పిసుకం పడ్డట్టు రాని రాడు, పోతే అటు వీక్తాడు. నా మేకలు ఉన్నాయి బీకలు ఉంటాయి అంటాడు, సప్లా కట్టే పోతాడు. గట్లెందుకు చేస్తుండ్రు?
ఏమో, ఆయన గట్లనే చెప్తుండే. నాకు కూడా మొన్న ఫోన్ చేసి బాగా విసిగిచ్చిండు. ఇంతకు ముందు కూడా ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే లేపుతలేడు. ఏం చేద్దాం?
ఏమన్నారా మరి మొన్న నిన్ను?
నాకు అదే కొంచెం గొడవ అయింది ఇక ఇద్దరికి.
మరి ఏమన్నావు మరి నువ్వు?
ఏమంటే ఒకసారి ఫోన్ అయితే చెయ్యాలి ఒకసారి, ఇక మళ్ళీ ఫోన్ చేసి అడగాల.
సరే కానీ మరి
అయినా విక్రమ్ కూడా ఆయన మస్తు చేంజ్ అయ్యిండు అప్పటికి ఇప్పటికి. అప్పుడు ఫోన్ చేయగానే రారా నవీన్ రారా తీద్దాం దారా దారా అంటుండే. ఇప్పుడు కనిపించినా కానీ
మొండోళ్ళ ఉంటానా?
వలకరియకపోతుండు. మొత్తం మొత్తం చేంజ్ అయ్యిండు.
ఇంకేం కనిపిస్తాడు? కనిపించకుండానే దేక్తలేడు.
మొడ్డను దెక్కలేడు.
దేకన్నప్పుడు ఏం చేస్తాం మరి?
మనం కూడా దేకదు గట్లనే.
గట్లనే ఉండాలి కానీ
మనతోని.
అలాగా సలగా ఉంటాడేమ్రా?
గంతే.
ఆ?
గంతే ఉంటాడు ఆయన.
నీ ఇట్లా అట్లా ఉండద్దు, మంచిగా ఉండాలి. బాగా మొన్న సీరియస్ బాగా అయిందంట కదా మీకు?
సీరియస్ అయింది.
ఆ?
సీరియస్.
ఏమన్నారా?
ఎక్కడ తప్పు చేశాను?
ఏమదేమన్నాడు ఫోన్ చేసి, అరే ఏంద్రా అట్లా చేస్తున్నావు ఏంద్రా అనుకుంటూ మాట్లాడవచ్చు. నాకు దిక్కలేసింది. ఫోన్ కట్ చేసుకున్నా సప్పుడు దాకా. 2-3 రోజులు ఫోన్ మాట్లాడలే. షాప్లో కటింగ్ చేస్తుంటే అట్లనే చూసుకుంటూ పోతుండే కానీ మాట్లాడిస్తలేడు. సరే మాట్లాడగానే నేను కూడా సప్పుడు దాకా ఊరుకున్నా.
అంటే వస్తుండు చక్కగా పోతుండు ఇక.
వస్తుండు చక్కగా నన్ను చూసుకుంటూనే పోతుండు, ఏం మాట్లాడతలేడు.
ఇక ఆపుతలేడు బండి.
బండి ఆపుతలేడు.
నువ్వన్నా విలువ కదా?
పిలిస్తే పలుకుతలేడు. 2 సార్లు పిలిచిన.
పోనీ ఇంకొకసారి విలువను ఉంటే, అరే మూడోసారి రెండు సార్లు పిలిచి ఇంకోసారి పిలిస్తే బాగా బిల్డప్ ఉంది కానీ బాగా కవరం ఉంది.
ఎన్నిసార్లు పిలవాలా? ఎన్నిసార్లు పిలవాలి? అది
నిజంగా బల్బు బాగుంది. ఆ? ఎట్లా మరి?
ఆ బల్బుకి తగ్గట్టు భార్య వస్తే బాగుంటది ఇంకా.
అబ్బా.
అక్క సుస్సుకు పోయిస్తానక్క.
మళ్ళీ వస్తావా?
వస్తానక్క. ఏమక్క ఇంకో రౌండ్ వేసుకుంటావా?
ఏది కరెక్ట్ కొట్టినావు.
ఓ బల్బుకి తగ్గట్టు భార్య రావాలి ఏం కదా ఆయనకు. మొన్న ఫోన్ చేసి అట్లా ఇట్లా అనబట్టే నేను ఫోన్ లేకపోతే వేరేటోళ్ళకి చేసుడు, వేరేటోళ్ళు లేకపోతే నాకు చేసుడు. తక్కువ విసిగించలేమన్నా.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చెక్కిది అనుకో.
మరి మేకలు చూసేసినావా?
మేకలు ఇంతకుముందు పోయినా చూసిన, దూరంగా చూసిన.
ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయిరా?
ఆడ చెప్తుండు. ఎన్ని ఉన్నాయి? ఓ 10 ఉన్నాయి, 10-15 ఉన్నాయి అంతే.
అంతేనా?
గంతే ఉన్నాయి.
మరి ఎటు కొట్టుకపోయిండు అది?
అది ఎటు వాడు కొట్టుకుపోయిండు, మన ఎల్లమ్మ సైడ్కి ఇట్లా కొట్టుకోపోయిండు.
ఎల్లమ్మ సైడా లేకుంటే ఇదే మరి ఉడక?
ఎల్లమ్మ సైడ్ కొట్టుకోపోయిండు, అటు సైడ్.
మరి ఈడికి అత్తడు.
చూసి అప్పుడు కూడా పిలిచిన, ఏ విక్రమ్ అంటే పట్టించుకుంటలేమో నన్ను.
మరి బస్ స్టాండ్లకు నువ్వు ఉన్నాడని నేను ఫోన్ చేసినప్పుడు నువ్వు బస్ స్టాండ్లో ఉన్నాడు అని చెప్పి నేను. మరి నీ తాడికి వచ్చిండా రాలేడా?
నా దగ్గరికి వచ్చిండు, కాకపోతే నన్ను అప్పుడు పట్టించుకోలేడు ఎక్కువ.
పట్టించుకోలేడా?
పట్టించుకోకపోతే ఆయనతో నేను నా బండి మీద నేను వచ్చేసిన సప్పుడు దాకా.
మరి గంతగానో కోప్పడ్డావు బా, గంతగానో బాగా సీరియస్ అయ్యి మరి గింతనన్నా ఏమో ఇంత ఏమిరా మెల్లగా మాట్లాడుతున్నా బిల్లి బిల్లి బిల్లిగా బాగా అయిందా నీకు దూల తీరుతుంది అని.
తొక్క కానీ సీరియస్ కానీ కానీ సీరియస్ కానీ ఏం
గంతగానం తిట్టిండు, ఇంత సిగ్గు అయినా తెచ్చుకోరా.
ఏం సిగ్గు, ఏం చెప్పు, ఏం
నన్ను నేను కోల్పోతున్నాను అనిపిస్తుంది.
చెప్పు.
మరి గంతగానం అన్నాడు, మరి ఏమన్నాడు మరి?
అలా తప్పు వాళ్ళు ఉంది, అలా తప్పు వాళ్ళు ఉంది, అలా తప్పు వాళ్ళది ఉంది, నాదేం తప్పు ఉందని
అవన్నీ అవన్నీ నీదే. మరి అన్నీ చెప్తలేవు కదా, అన్నీ చెప్తలేవు కదా.
అన్నీ ఏం చెప్పాలి?
నిన్ను ఎట్లా తీసేసి నేను తీసేస్తా ఇట్లా అట్లా ఏం బీర్ తాగిపిస్తా అంటాడు, తాగిపియాడు చేయడు.
అది ఆయననే అడిగారు కదా.
ఆయన అడుగుదామంటే మనకు పత్తకు దొరుకుతలేడు కదా మరి ఇట్లా.
అని చెప్పి ఇలా గాడిదల్లాగా దేశం మీద పడి తిరుగుతాం చెప్పాను.
గాడిదల్లాగా.
చేసేసుకుందాంలే.
మరి నాకు కూడా నాతో ఇంకా నీతో పత్తకు దొరుకుతలే, నాతో మొత్తానికే మాట్లాడతలేడంటే.
నీకు ఇంకా కనిపిస్తాడు కదా.
అరే కనిపిస్తే ఇప్పుడు నువ్వు కనిపిస్తున్నావు నాకు, మాట్లాడుతున్నావు కదా, ఆయన మాట్లాడతలేడు.
అరే పక్క పని షాపు రోడ్డుకే ఉంది కదా, రోడ్డు కొంటే పోతా.
మాట్లాడతలేడని ఎన్నిసార్లు చెప్పానే నీకు,
ఒకసారి ఆయన దగ్గరికి వెళ్ళి వస్తుందంటే బండి అడ్డంలో
సార్.
పడాలి.
మాట్లాడతలేడు
మరి ఎట్లా మరి బీర్ తాపిస్తాడా లేదా?
ఆయన. అది ఐపీఎల్ అది కాదు తెలియదు.
మొన్న నుంచి ఊతము అదే మాట అంటే తాపిస్తా తాపిస్తా అన్నాడు. మరి ఎట్లా మరి?
ఏమో ఎట్లా మనకెందుకు తాగిపిస్తాడు ఆయన? రాజ్ కుమార్కు వాళ్ళకు వీళ్ళకు తాగిపిస్తాడు, మనకెందుకు తాగిపిస్తాడు చెప్పు.
కదిలితే కథనమే ఒకరికొకరని నమ్మి నడిచిన స్నేహమే.
అంతే అంటావా?
మనం చూసినాం కదా, ఇద్దరు మెల్లగా వయసులకి వెళ్తుర్రు.
అట్లనా?
మనకు తాగిపియ్యరు.
అబ్బో అయితే ఇది
అప్పుడు ఫోన్ కూడా చేసిన చూసినావు కదా నువ్వు, ఏమంటారు?
వీళ్ళు ఫోన్
నేను ఆడ కళ్ళ దుకాణంలో ఉన్నారా నేను
తాగడం అంటే ఉల్లాసం కోసం తాగాలి బాబు, అదేదో ఉద్యమంలా తాగకూడదు.
అని మాట్లాడబట్టే.
మళ్ళా పోయి ఇంట్లో ఊకుర్రు, ఇంట్లో ఊకని
మళ్ళీ మన మీకే రివర్స్, మీరే తాగుతురు కదరా అని మన మీకే రివర్స్ మళ్ళా.
మళ్ళీ షాప్ కాడికి ఊతాము, షాప్ కాడ అడిగిర్రండా ఏమేమి తీసుకుర్రు అన్నీ
షాప్ కాడ అడిగి ఏం తీసుకుర్రు నవీను రాజు ఏం తీసుకుర్రు చెప్పుర్రి అని అడిగిర్రట.
అలగసలగా ఉన్నారు మీరు అనుకుంటా. అదే అలగసలగా ఉన్నాం మనము ఏమో.
ఇప్పుడు వాళ్ళే ఉన్నారు అలా, మన ఇద్దరం ఒకటే, వాళ్ళు ఇద్దరు ఒకటే అయిపోయారు.
కాని బాండ్ పేరు ఫ్రెండ్షిప్.
ఇప్పుడు ఏం చేద్దాం?
మరి ఏం చేస్తాం? రమ్మంటే ఏమో రాడు.
రాడు మన
విక్రమ్కి ఒకసారి ఫోన్ చేయమంటాం మరి?
ఒకసారి. అవును ఒకసారి ఫోన్ చేయము, ఒకసారి ఫోన్ చేయి.
చేద్దాం.
లేపని నాకు తెలిసి. ఫోన్ లేపడు, నువ్వు ఎన్నిసార్లు చేసినా లేపడు.
లేపడా?
అలా సలా అయిపోయింది కదా అప్పుడే.
చూద్దాం చూద్దాం.
లేపడు, ఫోన్ లేపడు. అయితే నాకు తెలిసి ఆ ఫోను దగ్గరికి వస్తాడు కదా నీకు కలిస్తే, సైలెన్స్ ఉంది మామ ఫోను, లేదంటే బిజీ ఉన్న మామ, మేకల కాడ ఉన్న మామ అంటాడు. ఫోన్ లేపడే నాకు తెలిసి. 99% ఫోన్ లేపడు నాకు తెలిసి. బుజ్జి తల్లి పాటనట మంచిగా.
బంగ్
నీ ఫోన్ ఎత్తితే పోతాను రా.
బంగారం బుజ్జితలు కట్ చేస్తాను బిజీ.
అగో కట్ చేస్తుడు, కట్ చేస్తుడు చూసినావా? చూసినావా ఎత్తుంది చూసినావా?
అబ్బో బాగా హుషారు ఉన్నారు. ఎట్లరా ఇట్లయితే ఏ మనిషిని దొరకబట్టాలంటే ఏ దొరకబట్టి కట్టేద్దాం రా.
ఏమది ఎట్లా పోయినప్పుడే కట్టేసి గట్టి కొడితే అయిపోతుంది ఒకసారి.
అలాగా సలగా అనకుంటే మళ్ళీ అందరం ఒకటే అనాలి.
అన్న
అందరం మనం కలుపుకోవాలి. వాళ్ళు అంటారు, ఎన్నో అంటారు, ఎన్నో మస్తు మాటలు అంటారు. కానీ మనం ఏంటంటే ఇగో వాళ్ళు ఇప్పుడు కోపం మీద ఉన్నారు.
కను
మనం అలా శాంతంగా కూల్గా చేసి మంచిగా అందరం మంచిగా ఉందాం.
జీవితంలో నాకు ముఖ్యమైన వాళ్ళు తక్కువ మందే ఉన్నారు. అందులో కన్న.
మంచి ఇగో రేపు ప్రొద్దున వస్తాడు కదా విక్రమ్, ఎట్లయినా వస్తాడు.
ఏం చేయాలి అసలు?
కూర్చుంటారు కదా ఇక్కడ. కూర్చున్న తర్వాత నవీన్ గారికి ఫోన్ చేయరా అని చెప్పు విక్రమ్కి. చేస్తాను నాకు, లేదంటే నువ్వైనా చెయ్యు, ఇటు రారా అని చెప్పేసి వస్తా. ఇప్పుడు చెప్పు, అయ్యే మామ ఇక అంతే ఉంటుంది, ఇక మనం మనం ఇంట్లో ఉంటాం కదరా, ఎందుకు అట్లా లొల్లి పెట్టుడు, ఎందుకు అందరం కలిసి ఉందాం ఎందుకు అనుకుంటా చెప్పు. దాని మీదకేనే ఆయన ఏమంటాడో అప్పుడు నేను మాట్లాడతా.
వాళ్ళిద్దరు ఏమంటారు? వాళ్ళిద్దరు
మేమిద్దరం, నేను విక్రమ్ ఏమంటే ఏం మాట్లాడుకుంటాం, నీకు అర్థమైందా?
మీ ఇద్దరు మాట్లాడుకుంటారు. రాజుబాబు నువ్వు ఏమో
రాజ్బాబు కాదు, నేను విక్రమ్ ఇద్దరం మాట్లాడుకుంటాం.
మీ ఇద్దరు మాట్లాడుకుంటారు కదా.
నువ్వు నాకు కాల్ చేయంటున్నా,
నేను కాల్ చేస్తా, మీ ఇద్దరు మాట్లాడుకున్నాక కాంప్రమైజ్ చేస్తా నేను.
కాంప్రమైజ్ కాదు, దగ్గర కూర్చుండబెట్టి మాట్లాడదాం.
మళ్ళీ ఎప్పటోళ్ళ మాట్లాడదాము. మీ పంచాయత్ దిగొట్టమంటావా?
పంచాయత్ దిగ్గొట్టు అంటున్నా.
మీరు దిగొట్టితే మీరు తెగొట్టన్నా ఒక్క చేతి ఎత్తే చప్పట్లే, రెండెత్తే అవుతాయి.
వాళ్ళు ఉన్నాడు కదా రాజ్ కుమార్ కూడా, ఆయన చేతు నీ చేతు సప్పట్
అదే మరి
తప్పుడు పనులు చేద్దామనుకుంటున్న మీ అందర్నీ ఆఖరికి కన్న కొడుకైన వరాన్ని కూడా వదిలిపెట్టడు.
కొడతాయి.
ఆయన అనుకుంటాము. వాళ్ళు అలాగ సలాగా అన్నప్పుడు ఆయన అనుకుంటాము చూసుకోవాలి.
ఒక ఆయన కలిసి అయిపోయి తప్పుతాడు.
కళ్ళు బిల్ల అన్నది, కళ్ళు బిల్ల ఏది లేదు. కానీ మళ్ళీ ఎప్పటిలో మంచిగా ఉందాము, అందరం కలిసి మంచిగా ఉండి. మనం నలుగురం కాదు, ఆ రంజిత్ గాడు కూడా
ఎంతున్నా
నలుగురు వ్యక్తులు వాళ్ళకు.
వస్తాడు, రంజిత్ గాడు ఉంటాడు మనతో.
ఎంతున్నా
మంచిగా మంచిగా ఒక ఫోటో దిగుదాం, మంచిగా దిగి మంచిగా మంచిగా అందరం మంచిగా ఉందాం కదా.
విక్రమ్ మారిపోయా.
మస్తు మారిపోయిండు విక్రమ్. కానీ ఎట్లయినా మారి నీతో మంచిగా ఉండొచ్చు తీయగా.
ఏం మారిండు?
మీరు బీర్లు తాగుడు, కోటలు తాగుడు మంచిగానే ఉండొచ్చు.
మేము తాగలేము రా, తాగలేము తాగలేము, మేము తాగలేము.
మేము మరి తాగలేమంటో మెల్లగా నవ్వుతో చూస్తూ
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
షాప్లో ఉన్నప్పుడు నీకు గుర్తుందో లేదో, ఇట్లా విక్రమ్ ఇట్లా చూసుకుంటా కిందికి చూసుకుంటా పోతుండు, చూసిన గుర్తుందా?
అటు ముఖం చేసాను కదా నన్ను నేను చూడలే అంత, కానీ రాజకుమార్ని అయితే చూసిన, వెనుకనైతే నన్ను చూస్తుండే.
అదే నేను అప్పుడు లైట్ గమనించిన, నేను అంత గమనియాలి అప్పుడు చూసిన అనుకో.
బాగా ఎందుకు మరి నిన్నెందుకు తిడతాడు రాజకుమార్? నిన్నెందుకు తిడుతుండు
రాజ్ కుమార్ ఇక ఆయనకు బల్బ్ ఎక్కైంది ఒకసారి, ఆ బల్బ్ అనేది దించుతా, నేనే దించుతా, నాతోనే అవుతుంది ఆ బల్బ్
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
దించుతుంది, ఊళ్ళతో కాదు కాదు కాదు.
కాదా? నీతోనే కదా ఆయన తాడే నీకు డాగెత్తాడు మళ్ళీ.
నాకేం డాగెత్తాడు,
మళ్ళీ ఇంకో మాట తిడతాడు నిన్ను.
నన్ను ఏం తిడతాడు?
మొన్న తిట్టిండు అట్లా తిడతాడు మళ్ళా.
తొక్క తిడతాడు నన్ను, తిట్టాడు.
కానీ ఇప్పుడు ఎట్లా మరి విక్రమ్ ఏం చేద్దాం మరి?
విక్రమ్ నాతో మాట్లాడతలేడు. ఇక విక్రమ్ నాతో కలుసుడు అంటే కష్టం.
ఇక ఫోన్ అయితే జేబులో పెడుతున్నా కానీ చెప్పు.
విక్రమ్ నాతో మాట్లాడు కష్టం. కలిపేది ఉంటే నన్ను విక్రమ్ను నువ్వే కలపాలా,
ముగ్గురు కలుపుతా ఇక.
కలపాలా.
ఏ ముగ్గురు కలుపుతా కానీ
కలపాలంటే ఎట్లా? నువ్వు నేను అలసగల అన్నాడు కదా రాజ్ కుమార్ ఆ రోజే ఫోన్లో.
అన్నాడు. అంటే నేను మాట్లాడిపించి మళ్ళీ కాన్సన్ట్రేట్ చేస్తా కదా.
నువ్వు అబ్బో, నువ్వు కూడా మధ్యలో ఉన్న వాళ్ళ ముగ్గురు, నువ్వు రాజు విక్రమ్.
నేనేమన్నా
అబ్బో నాకు తెలుసు.
నేను ఒక్కరిని పెట్టంటమ్మా, ఎందుకు పిచ్చను అవుతావురా?
అంటే నేను ఒక్కనే అన్న పిచ్చోన్ని, అదే అర్థమైంది నాకు మొత్తం. మీరు ఒకటి, నేను ఒక్కని.
ఏంద్రా గట్లను గట్ల అంటారా ఎవరన్నా?
సరే సరే, అందరం మంచిగా కలిసి ఉండండి ఎప్పుడైనా.
మరి కలిసి ఉందామని నేను అంటున్నా కదా.
మరి
కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం అవుతుంటే.
నువ్వు ఎట్లా అంటున్నావు? నేను కలుపుతా నేను కలుపుతా అని అప్పటి నుంచి ఎట్లా అంటున్నావు నువ్వు?
ఏంటిరా
అది చెప్పు నాకు.
ఏంట్రా ఆ నివకలు నరాలు కట్ అయిపోయినాయి కదరా. మరి
నువ్వు అప్పటి నుంచి ఎందుకు అంటున్నావే?
అరే కాదురా ఇట్లా అన్నావు కదా.
ఇగో మన ఇద్దరిని ఒకటి చేసిర్రు, విక్రము రాజు ఒకటయ్యారు, విక్రము రాజ్ కుమార్ ఒకటయ్యారు. అది అది మనం ఇద్దరం కలుద్దాం రాలక నాన్నల, కానీ నేను విక్రమ్ ఎందుకు కల్పిస్తారా, మీ ఇద్దరిని ఎందుకు కల్పిస్తారా అని ఎందుకు అంటున్నావు నువ్వు?
నేను ముగ్గురు కలుపుతారా అంటున్నా.
అంటే నువ్వు మన ఇద్దరం ఒకటే వాళ్ళు చెప్తుర్రే ఫోన్లా.
ఏ కామన్ ఇద్దరం ఒకటే కరెక్టే. నేనేమంటున్నా అంటే నీ మీద వాళ్ళకు బాగా పీకలు దాక్కున్నట్టుంది.
ఏముందో నా మీద అంతా.
మొన్న విక్రమ్ తిట్టిండు అంటున్నావు కదరా,
అదే ఇగో
మొన్న విక్రమ్ తిట్టిండు. అరే
నేను ప్రశ్నించావా?
అగా నాకు తగితే మళ్ళీ నేను చెప్పేది. ఫస్ట్ విక్రమ్ తిట్టిండు, అటంగా రాజకుమార్ తిట్టిండు. అది ఇద్దరి మీద ఇంతనన్నా లేదా మైండ్ దొబ్బిందా ఏంది? నేనేం చెప్తే
ఏదో జరిగేనే రెప్పపాటులో.
సరే మరి రేపు నేను పిలిపిస్తా, రేపు మాట్లాడదాం అంటున్నాను.
ఏం పిలిపిస్తావే? ఇగో ఇవాళ పొద్దున ఏం జరిగింది తెలుసా అసలు?
అరే ఉమ్,
నేను ఇటు సైడ్ వచ్చిన షాప్ సైడ్, షాప్ సైడ్ వస్తే విక్రమ్ రాజ్ కుమార్ ఇద్దరు మంచిగా కార్లు వచ్చి మంచిగా కళ్ళు తాగుతుర్రు.
ఉమ్, ఉమ్. ఆ, ఆ.
ఆ ఇట్లా ఇట్లా నేను చూస్తున్నా కానీ అరే నవీన్ అని కూడా పిలుస్తలేరు ఇద్దరు ఇట్లా లోళ్ళు. నేనేం కావాలి చెప్పు?
సరే పిలువ
ఎక్కడ తప్పు చేశాను?
పోనీ వాళ్ళు చూడలేరేమో మరి నేనేమంటున్నా.
ఏ ఇద్దరు చూసిర్రు.
ఏ, ఇగో ఇగో సరే నేను చూసి చూసి చూడనట్టున్నారేమో మరి రేపు మరి మనం గుతము వాళ్ళని పిలిపిస్తా.
నేనా?
ఆ? నీ తప్పుందా వాళ్ళ తప్పుందా ఆ? అన్నది గుతము కుక్కబెట్టి మాట్లాడదాం కదా.
ఏ చాలు ఇవన్నీ బొగ్గు.
ఏ
రేపు పొద్దుగాల పిలిపించిన తర్వాత మాట్లాడాం సరేనా?
అరే నేను అదే అంటున్నా కదా.
పిలిపించిన తర్వాతనే మాట్లాడతానని ఇప్పుడు మాట్లాడిగా.
సరే సరే ఏ సరే అయితే వెళ్ళిపోయిండు. మరి రేపైతే విక్రమ్కు రాజ్ కుమార్కు ఫోన్ చేసి నవీన్ గారికి ఫోన్ చేసి వీడికి వచ్చినాక వాళ్ళని అడిగి చేసి మరి ఓల తప్పు ఉంది ఓల తప్పు లేదు ఏదికోసము అనేది మళ్ళా రేపు తెలుసుకుందాము. ఇది సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి.